యూట్యూబర్ భార్గవ్ ఇరవై ఏళ్ల జైలు శిక్ష, బాధితురాలికి రూపాయలు నాలుగు లక్షల నష్టపరిహారం. పోక్సో కేసులో విశాఖ కోర్టు సంచలన తీర్పిచ్చిందట. మొత్తం మీద ఎనిమిది ఎనిమిదో పేజీలో కంటిన్యూషన్ ఉంది మనకు. ఎనిమిదో పేజీలో కంటిన్యూషన్ ఉంది. యూట్యూబర్ అనే వీడియోలు చేసేది అసలు ఏమైంది అనేటువంటిది ఒకసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. చూడండి, యూట్యూబర్ ఫన్ బకెట్ ఫేమ్ భార్గవ్కు కోర్టు ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పు ఇచ్చింది. ఈయన యూట్యూబ్లో వీడియోలు చేస్తుండే, యూట్యూబ్ వీడియోలు చేస్తూ అనే జీవనం సాగించేది. అయితే ఆయనకు ఏం జరిగింది అనేటువంటిది ఒక పోక్సో కేసు ఆయన మీద నమోదైంది. ఓ బాలికను గర్భవతిని చేసిన కేసులో రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖపట్నంలోని పెందుర్తి పోలీస్ స్టేషన్లో భార్గవ్పై పోక్సో కేసు నమోదైన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటి లోపు అనే ఫుల్ ఫేమస్ అయింది యూట్యూబ్లో, అంటే ఫన్ బకెట్ తోటి పేరుతోటి యూట్యూబ్లో రకరకాల వీడియోలు చేస్తూ ఆయన అందరినీ కొంత అంటే సోషల్ మీడియాలో హల్చల్ చేసిండు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖపట్నం సంబంధించి పెందుర్తి పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు, అంటే ఒక బాలికను అత్యాచారం చేసిన కేసులో, గర్భవతి చేసిన కేసులో ఆయనను మీద కేసు నమోదైంది. ఈ కేసులో విశాఖ జిల్లా పోక్సో సంచలన తీర్పు వెలువరించింది. అతనికి ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. బాధితురాలికి నాలుగు లక్షల నష్టపరిహారం కూడా ఇవ్వాలని ఆదేశించింది. ఇంకా ఇంకా ఇట్లాంటి శిక్షలు ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటే ఎవడు కూడా ఈ రేపుల కేసు, రేపులకు సంబంధించి ఈ లేడీస్కి సంబంధించి వాళ్ళ తెరుగు పోవాలన్నా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అట్లాంటి కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. కఠిన చర్యలు తీసుకుంటేనే మళ్ళీ వాళ్ళు అట్లా, అంటే ఈయన కాదు ఇంకా ఎవరు కూడా అట్లాంటి సాహసం చేసే అవకాశాలు ఉండయి.